అంబిక ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ, మా ఆఫీస్లో వెస్ట్ సైడ్ ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ ఉంటాయి. ఆ ఫైల్స్ అన్నీ కూడా తగలబడిపోవాలి. ముఖ్యంగా ఆడిటింగ్ ఫైల్స్ ఒక్కటి కూడా మిగలకూడదు, అన్నీ కూడా ఖాళీ బూడిదైపోవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన కనక మహాలక్ష్మి అంబిక మాటలు వింటుంది. లోపలికి వచ్చిన తర్వాత మీరు చేస్తుంది తప్పమ్మగారు అని చెప్పి అంబికతో అంటూ ఉంటే అంబిక స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటూ, ఏంటే నేను చేస్తున్న తప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు బతుకుతుంది ఈ కంపెనీ మీదే అమ్మా అని చెప్పి అలా చేయడం తప్పు కదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అవన్నీ నీకెందుకే అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకుంటుంది. వదలండమ్మా అంటూ కనక మహాలక్ష్మి అంబికని బెడ్ మీదకి తోసేస్తుంది. ఈ కంపెనీ జోలికి కానీ ఈ ఇంటి మనుషుల జోలికి కానీ మీరు రాకండి, వస్తే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అసలు నీకెందుకే, ఈ ఇంటికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అంబిక అడుగుతుంటుంది. దాంతో కనక మహాలక్ష్మి, నేను ఈ ఇంటి మనిషిని, ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంట్లో వాళ్ళ జోలికి మీరు వస్తే చూస్తూ ఊరుకోను అని చెప్పి అలా అంబికకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.